ఓం శ్రీమాత్రే నమః. సిరి సంపదలు తెచ్చిపెట్టే లక్ష్మీ గవ్వల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. క్షీరసాగర మదనం చేసేటప్పుడు ఆలాహలంతో పాటు గవ్వలు, శంఖం కూడా ఉద్భవించాయట. శంఖాన్ని లక్ష్మీదేవి సోదరునిగాను, గవ్వలను సోదరిగాను భావిస్తారు. ఈ విధంగా Lakshmi gavvalu లక్ష్మీదేవికి ప్రతిరూపం అయ్యాయి. ఒకప్పుడు డబ్బుకు బదులు గవ్వలే ఉండేవన్నమాట. ఎవరి దగ్గర ఎక్కువ గవ్వలు ఉంటే వారే ధనవంతులు. గవ్వలకు అప్పుడు చాలా ప్రాధాన్యత ఉండేది. గవ్వలు లేని వాళ్ళు నిరుపేదలు. ఇప్పటికీ బొత్తిగా డబ్బు లేదని చెప్పటానికి చిల్లి గవ్వ కూడా లేదు అని అనటము ఎన్నోసార్లు విని ఉంటాము. Lakshmi gavvalu కనుక ఇంట్లో ఉన్నట్లయితే సకల సంపదలు కలుగుతాయి, ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి. అందుకే పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం ముందు ఒక గిన్నెలో Lakshmi gavvalu వేసి ఉంచాలి. Lakshmi gavvalu ఉన్న చోట లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. Lakshmi గవ్వలను కూడా లక్ష్మీదేవితో పాటు ప్రార్థించాలి. ఇలా గనక చేసినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది.